హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Moms Life YouTube channel. So ఈరోజు అయితే నేను డీమార్ట్ షాపింగ్లో నేను ఏమేమి కొనుక్కున్నా అన్నీ అయితే వీడియో తీశాను, ప్రైజెస్తో సహా తీశాను. సో తప్పకుండా వీడియో అంతా చూడండి. ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే నేనైతే ఫస్ట్ జార్స్ అయితే తీసుకున్నానండి, గ్లాస్ జార్స్. ఇవి వచ్చేసి జ్యూస్ వేసుకోవడానికి, మనకి ఎవరైనా వచ్చినప్పుడు గెస్ట్లకి ఇవ్వడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇవైతే 99 రూపీస్ అయితే పడ్డాయి. నేనైతే ఎన్నో రోజుల నుంచి చూస్తున్నాను 99కి తీసుకుందాము అనేసి, ఎందుకంటే ఎక్కువ మనం అయితే యూజ్ చేయము కదా ఇవి, సో పక్కన పెట్టేవే కదా అని ఇంకా నేనైతే తక్కువ రేట్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయి, సైజ్ కూడా బాగా వచ్చాయి అనమాట. అండ్ మనం ఎప్పుడైనా డ్రింక్ వేసుకొని తాగడానికి కానీ జ్యూస్ తాగడానికి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవైతే నాకు వచ్చాయని ఇంకా నేనైతే తీసుకున్నాను. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చాలా ఇంకా స్ట్రాంగ్గా గట్టిగా ఉన్నాయన్నమాట. ఇంక ఇలా అయితే క్లోజ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను మగ్గు తీసుకున్నాను. మగ్గు వచ్చేసి 25 రూపీస్ పడింది. ఈ డీమార్ట్లో ఏంటంటే మగ్స్ అన్న ఇలాంటివి ఏంటంటే చాలా క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇంకా ఇలాంటివన్నీ కూడా నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్లాంట్ స్ప్రే బాటిల్ అండి. మనకి ప్లాంట్స్కి వాటర్ వేసుకుంటూ ఉంటాం కదా, ఆ స్ప్రే బాటిల్ అనమాట. ఇందులో వాటర్ వేసుకొని స్ప్రే చేయడం వల్ల మనం ఏంటంటే లీవ్స్కి కూడా నీట్గా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇంకా అందుకని అదైతే తీసుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇదైతే 49 రూపీస్ అయితే పడింది అనమాట. క్లియర్గా అయితే మీకు చూపిస్తున్నాను. ఇది 49 రూపీస్. కలర్స్ అయితే ఇంక వేరే ఏం లేవండి, ఇది ఒక్క కలరే ఉంది. వేరే కలర్ ఉంటే తీసుకుందాం అనుకున్నాను, ఇంకైతే లేదు. నెక్స్ట్ వచ్చేసి గీ తీసుకున్నానండి. గీ అయితే మేము ఎప్పుడు డీమార్ట్లో తీసుకుంటాం మ్యాక్సిమము. ఇంక ఇక్కడ ఏంటంటే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది అని ఇంక ఇక్కడైతే తీసుకున్నాము. ఇంకా గీ అయితే మనం ఏదైనా స్వీట్స్ చేసుకోవడానికి పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా పిల్లలకి పెట్టడానికి ఎక్కువ గీ వాడుతూ ఉంటాం కదా. ఇంకా నీట్గా ప్యాకింగ్ అయితే చాలా నీట్గా ఉందన్నమాట. లోపల కూడా ఎక్కడ ఓపెన్ చేయకుండా మొత్తం ఇంకా క్లోజ్ చేసి ఉంది ప్యాకింగ్ కూడా. ఇంకా ఇది వచ్చేసి కౌగి అండి. మనం యాడ్లో చూస్తూ ఉంటాం కదా, యాడ్ ఇస్తూ ఉంటారు కదా. ఇది వచ్చేసి 549 రూపీస్ అయితే పడింది. దాని మీద రేట్ అయితే 800 ఉందన్నమాట. ఇంకా ఒక అమ్మాయి అయితే చెప్పింది అది 549 రూపీస్ అని, ఇంకా అదైతే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పి తీసుకున్నామండి. ఇదైతే 6 in 1 pack 70 rupees పడిందండి ఇప్పి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్స్ అండి. మేమైతే ఎప్పుడు కూడా విజయ రైస్ బ్రాన్ ఆయిల్సే యూస్ చేస్తామన్నమాట. ఇంకా రైస్ బ్రాన్ ఏదైనా సరే, ఇంకా ఫ్రీడమ్ అయినా ఇంకేదైనా రైస్ బ్రాన్ ఆయిల్ అయితే యూస్ చేస్తూ ఉంటాం. ఇది ఏంటంటే కొద్దిగా నమ్మకం అనమాట. ఇది వచ్చేసి ఒకటి 139 రూపీస్ పడిందండి. రెండు 278 అయితే పడ్డాయి. నేనైతే ఒక వీడియోలో చూసాను, మామూలుగా డీమార్ట్లో ఆయిల్ ప్యాకెట్స్ అనేవి డేట్ అయిపోయినవి పెడుతూ ఉంటారు, అందుకే అలా ఆఫర్స్ పెడుతూ ఉంటారని. కానీ కాదు, ఏంటంటే ఇక్కడ చాలా బాగున్నాయి అన్నమాట. మేము డేట్ అయితే చూసుకునే తీసుకుంటాము. ఎప్పుడు కూడా ఆయిల్ ప్యాకెట్స్ మేము డీమార్ట్లోనే తీసుకుంటూ ఉంటాము. అలా అయితే ఇక్కడ ఏం లేదండి, మేము కరెక్ట్గానే తీసుకుంటున్నామని అయితే మాకు నమ్మకమే. ఇంకా రేటు కూడా ఇక్కడ రీజనబుల్గా ఉంటుందన్నమాట. ఇంకా అందుకే తీసుకున్నాము. ఇంకా వేరే ఆయిల్ ప్యాకెట్స్ కంపేర్ చేస్తే ఇదైతే చాలా బెస్ట్ అండి మనకి. ఇంక ఇది వచ్చేసి రుచి గోల్డ్ పామ్ ఆయిల్ అండి, 106 రూపీస్ అయితే పడింది. ఇంకా పామ్ ఆయిల్ అయితే ఏదైనా పర్లేదని తీసుకుంటాము, రేటు బట్టి తీసుకుంటాం అన్నమాట. అండ్ ఇది వచ్చేసి టాటా టీ అగ్ని అండి, 250 గ్రామ్స్ అయితే 94 రూపీస్ పడింది. ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను. రేట్ అయితే వేరే వాటితో కంపేర్ చేస్తే కొద్దిగా తక్కువ ఉంది. సరే ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను, ఎలా ఉంటుందో అని. ఇది వచ్చేసి మోడర్న్ మిల్క్ ప్లస్ బ్రెడ్ అండి. సో ఇంక ఇదైతే శాండ్విచ్ అయితే చేద్దామని అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 30 రూపీస్ అయితే పడింది. అండ్ రాఖీ ఫెస్టివల్ అయితే వస్తుంది కదా, ఇంకా అలాగని రాఖీ కూడా తీసుకుందామని తీసుకున్నాము. ఒక్కొక్కటి 10 రూపీస్ అయితే పడింది. బయట అయితే కనీసం ఒక 30 రూపీస్ 30 రూపీస్ అయినా చెప్తారు. ఇంకా ఇక్కడ ఏంటంటే అన్ని 20 రూపీస్ 30 రూపీస్ 40 రూపీస్ అన్ని రేటుకి తగ్గట్టు అన్నీ కూడా ఉన్నాయి రాఖీలు. ఇంకా ఇదైతే చిన్నపిల్లలకే కదా అన్నట్టు నేనైతే ఇది తీసుకున్నాను 10 రూపీస్కి. మధ్యలో రుద్రాక్ష కూడా వచ్చింది, అటు ఇటు ఓం సింబల్స్ కూడా వచ్చిందనమాట. ఇంకా చాలా బాగుంది కదా, తాడులు కూడా పెద్దగా ఇచ్చారు కట్టుకోవడానికి. ఇంక ఇవైతే తీసుకున్నాను. ఇంకా రెండు కూడా 20 రూపీస్ అయితే పడింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పల్లీలండి, 1 కేజీ అయితే తీసుకున్నాను. 135 అలా పడింది. 1 కేజీ కొద్దిగా ఎక్కువ అయితే వచ్చింది. సో 135 రూపీస్ అయితే పడింది. ఇది వచ్చేసి కేజీ షుగర్ అండి, 51 రూపీస్ అయితే పడింది. అండ్ ఇది వచ్చేసి మనం పూజలో యూజ్ చేస్తూ ఉంటాం కదా గంట అండి. ఇదైతే 199 రూపీస్ పడింది, ఇత్తడిది అనమాట. ఇంక ఇవి వచ్చేసి పాపడాలండి, మనం నార్మల్గా పప్పులోకి అందులోకి ఉంటాయి కదా స్నాక్స్ కింద అయితే తీసుకొచ్చాను. రైస్ పాపడాలు అనమాట ఇవి, అందుకని తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, మేమైతే చేసుకొని తిన్నాం కూడా, చాలా టేస్ట్గా ఉన్నాయి. అండ్ ఈరోజు నేను బ్రెడ్తో శాండ్విచ్ అయితే చేస్తానని చెప్పాను కదా, అందుకనైతే ఇవి చీజ్ స్లైసెస్ అయితే తీసుకున్నాం అనమాట. మొత్తం 10 స్లైసెస్ అయితే ఇందులో వస్తాయి. ఇది వచ్చేసి 119 రూపీస్ అయితే పడిందండి.
స్లైసెస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఏంటంటే చాలా సన్నగా నీట్గా ఉన్నాయన్నమాట. దీని మీద అయితే 149 రూపీస్ అని అయితే ఉంది. 200 గ్రామ్స్ క్వాంటిటీ వచ్చేసి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయిందండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my channel.